Hi friends, welcome to Varsha Ideas and Vlogs. ఇక్కడ కనిపిస్తున్న ఈ పంట పేరు జీలుగ చెట్లు, జీలుగ మొక్కలని కూడా అంటారు మా ప్రాంతంలో. మీ ప్రాంతంలో ఏమంటారు మరి ఒకసారి తెలిస్తే కామెంట్ చేయండి. ఈ పంటలో అంతర పంట కింద వేస్తారు. ఈ పంట యాక్చువల్గా ఎందుకు వేస్తారంటే భూమిని సారవంతం చేస్తుందన్నమాట ఈ మొక్క. యాక్చువల్గా ఈ మొక్క వల్ల అదే ఉపయోగం తప్ప ఇంక వేరే ఫ్రూట్స్ కానీ ఇటువంటి కాయలు కాయడం అటువంటిది ఏమి ఉండదు. దీని వేళ్ళలో రైజోబియం అనే బ్యాక్టీరియా ఉంటుంది. వీటి వల్ల ఈ నేల సారవంతం నత్రజనిని ప్రొడ్యూస్ చేస్తాయి ఇవి. అప్పుడు భూమి సారవంతం అవుతుందన్నమాట. అందుకని ఈ పంటను వేస్తారు. ఈ పంటను వేసి మళ్ళీ ఈ దీన్ని దున్నేసి ఈ ప్లాంట్స్ని మొత్తం భూమిలో కలిపేస్తారు. దానివల్ల భూమి సారవంతం అవుతుంది. మెయిన్ అయితే ఈ పంటని అంతర పంట కింద వేస్తారు కొబ్బరి తోటల్లోనూ ప్లస్ చేల మధ్యలో. ఇదైతే ప్రజెంట్ మనం చూస్తున్నదైతే కొబ్బరి చెట్ల మధ్యలో అంతర పంట కింద దీన్ని వేశారు. ఇక్కడ ఈ కనిపిస్తున్న ఈ చెట్టు అతి పురాతనమైన చెట్టు. ఇది ఇంచుమించు మా చిన్నప్పటి నుంచి ఉంది. ఈ చెట్టు పేరైతే మాకు తెలియదు కానీ దీన్ని ఒక రకమైన కాయలు కాస్తాయి. ఇంచుమించు అది బాదం కాయ ఎలా ఉంటుందో అలా కనిపిస్తుంది కాయ. ఆ కాయ లోపల గింజలు ఉంటాయి. ఆ గింజలు ని నుంచి ఆయిల్ తీస్తారని చెప్పారు. జూమ్ చేస్తున్నాను ఒకసారి చూడండి. ఆ కాయలు ఇప్పుడు ప్రజెంట్ అయితే మార్కెట్లో దొరుకుతున్నాయంట. అది మా బ్రదర్ చెప్పాడు, హైదరాబాద్లో అమ్ముతున్నారంట. జస్ట్ వీటి గింజల్ని నూనెలో వేయించి లైట్గా సాల్ట్ కారం వేసి అమ్ముతున్నారంట. ఏంటంటే న్యూట్రిషన్ ఫుడ్ అని వాళ్ళు ఎక్స్పోజ్ చేస్తున్నారంట యాక్చువల్గా. ఆ చెట్టు మాట ఇది. చూస్తున్నారు కదా, అది కనిపిస్తున్నది కాలువ. మా సైడ్ అది కాలువలు అంటారు. ఆ కాలువల్లో నీళ్ళు చేలకు పెట్టుకుంటారు. అవి గోదావరి రివర్ నుంచి వస్తాయన్నమాట ఆ వాటర్. ఇదంతా మా కొబ్బరి తోట. ఈ కోకోనట్ ట్రీ మీకు ఐడియా ఉందో లేదో కొంత తెలియని వాళ్ళకి, ఇది మొక్క, కోకోనట్ ట్రీ యొక్క మొక్క. మొక్క ఎలా ఉంటుంది స్టార్టింగ్, తర్వాత ఆ మొక్క పెద్దదైన తర్వాత ఇలా మారుతుందన్నమాట. మాను మాను కింద కట్టి ఇలా సేమ్ కనిపిస్తుంది కదా, ఇలా ఉంటుంది. చూశారు కదా. తర్వాత ఈ కొబ్బరి చెట్టు వచ్చి కొబ్బరికాయలు కాస్తుంది. దీన్ని కోకోనట్స్ అంటారు. ఐడియా ఉండి ఉంటుంది చాలామంది, కొంత తెలియని వాళ్ళు ఒకసారి చూడండి. అవి కనిపిస్తున్నాయి కదా, అవే బొండాలు కూడా. చిన్నగా ఉన్నప్పుడేమో బొండాలు అంటారు, తయారైన తర్వాత కాయలు అంటారు. కొబ్బరి బొండం నుంచి కొబ్బరి వాటర్ వస్తుంది తెలుసు కదా.
ఇదంతా జీలిగ చెట్లే. ఈ వీటి గురించి ఎవరికైనా తెలిస్తే, మీ చిన్నప్పుడు అవి చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే, పొలాలు ఉన్న వాళ్ళు ఉంటే వాటి గురించి ఏమైనా తెలిస్తే కామెంట్ చేయండి. జస్ట్ అలా అలా సరదాగా పొలంలో కాసేపు. మా బ్రదర్ ఎదుర నడుచుకుంటూ వెళ్తున్నాడు వాళ్ళ అబ్బాయిని తీసుకుని. వాళ్ళకి కూడా ఇప్పటి నుంచి చెప్పాలి కదా, చూపించి ఏంటి ఎలా ఉంటుంది అగ్రికల్చర్. ఈ కనిపిస్తున్నది పనస చెట్టు. పనస చెట్టు అంటే ఎవరికి కొంతమందికి తెలుస్తుంది, కొంతమందికి తెలీదు. పనసకాయలు, పనస పండ్లు. నెక్స్ట్ పనస పండు చూపిస్తాను, ఉంది. ఇది జస్ట్ ఆకులు ఎలా ఉంటాయి ఏంటి, పనస ఆకులు. ఇది పనస చెట్టు చూసారు కదా ఫ్రెండ్స్. ఇది అరటి చెట్టు. అరటి చెట్టు అరటి చెట్టు నుంచి ఏమేమి లాభాలు ఉన్నాయో మీకు అందరికీ తెలుసు కదా. అరటి ఆకులను అన్నం తింటారు. తర్వాత అరటి పళ్ళు కాస్తుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది అరటి గెల వేసింది ఆల్రెడీ. ఇవే పండి పెద్ద అయిన తర్వాత పళ్ళు అవుతాయి. కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, అదే అరటి చెట్టు. చూసారు కదా, పువ్వు అని అంటారు. అది కొన్ని ప్రాంతాల్లో, మా ప్రాంతంలో కూడా ఆ పువ్వుని ఒలిచి అందులో ఫ్లవర్స్ని కూర వండుతారు. తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి, మీ ప్రాంతంలో ఏం చేస్తారు దాని గురించి. మనం ఇప్పుడు వెళ్తుంది ప్యాడీ. ప్యాడీ అంటే వరి చేను. మా సైడ్, మా ప్రాంతంలో, మా కోనసీమ ప్రాంతంలో ఎక్కువగా కొబ్బరి చెట్లు, తర్వాత వరి నాట్లు ఎక్కువ వేస్తారు. మీకు ఇప్పుడు నేను చూపిస్తున్నది వరి, జస్ట్ వస్తుంది చూడండి. వరి వరి పొలం. వరి పొలం ఇప్పుడు సీజను, యాక్చువల్గా పంట అయిపోవచ్చింది. మీకు దగ్గరగా ఒకసారి తీసుకెళ్ళి చూపిస్తాను. ఇది కాలువ అంటారు. కాలువ నుంచి వచ్చే బోదె, బోదె అని అంటారు. మీ ప్రాంతంలో ఏమంటారు కామెంట్ చేయండి. ఇది కనిపిస్తున్నది వరి పొలం అన్నమాట. వరి పండుతుంది. కొంచెం దగ్గరగా జూమ్ చేసి చూపిస్తున్నా. ఇది అయిపోయింది ఆల్రెడీ. ఇంకొక టెన్ డేస్కి అలాగా కటింగ్కి వచ్చేస్తుంది. అవి కనిపిస్తున్నది వరి కండీలు అని అంటారు. కనిపిస్తుంది కదా అది. దీని నుంచే బియ్యం తయారవుతాయి. ధాన్యం అంటారు వీటిని. మా ప్రాంతంలో మొత్తం ఎప్పుడు నీటితో నిండి ఉంటుంది, బురద బురద కింద ఉంటుంది. కనిపించేది తాటి చెట్టు. తాటి చెట్టు నుంచి తాటి ముంజలు వస్తాయి. ఇప్పుడు మీకు చూపిస్తున్నది వరి చేను, వరి పొలం.
ఈ సరదాకి ప్లాంట్స్ అక్కడ మొలిచినాయి, ఫ్లవర్స్ బాగున్నాయని వీడియో తీసాం. చూడ్డానికి చామంతి పూల్లో ఉన్నాయి కానీ చామంతి పూలు కాదు. ఇది మా తమ్ముడు గారి అబ్బాయి ఆర్యన్. ఈ బోధే అంటారు వీటిని మా ప్రాంతంలో. మీ ప్రాంతంలో ఏమంటారు అంటే మెయిన్ కాలువ ఉంటుంది, పెద్ద కాలువ. పెద్ద కాలువ నుంచి చిన్న కాలువ అన్నమాట. ఈ వాటర్ ఎప్పుడు అలా వెళ్తూ ఉంటుంది. మీకు కనిపిస్తున్నది చెట్టు అనసకాయ చెట్టు, పైనాపిల్ ఇంగ్లీష్లో. పైనాపిల్ అంటే కొంతమంది ఇప్పుడు ఐడియా వస్తుంది. ఇప్పుడు జనరేషన్కి అనసకాయ అంటే తెలీదు. ఇప్పుడంతా ఇంగ్లీష్ మయం అయిపోయింది కాబట్టి పైనాపిల్, పైనాపిల్ చెట్టు. ఇదే పైనాపిల్ ఫ్రూట్. ఇది కొన్ని రోజులు అయ్యేటప్పటికి ఎల్లోయిష్ కలర్లోకి వస్తుంది. అప్పుడు మనకి ప-, ఆ కాయ పండినట్లు లెక్క. పైనాపిల్ ఇది ఫుల్గా చూపిస్తాను. పైనాపిల్, ఇది పైనాపిల్ చెట్టు. పండితే ఎల్లో కలర్లోకి వస్తుంది. అప్పుడు మనకి టేస్ట్ అయ్యి బాగుంటుంది. ఈ మాకు ఎక్కువగా బోదే అన్నాను కదా, ఆ బోధి గట్టుల్లో ఎక్కువగా పండిస్తూ ఉంటారు అంతర పంట కిందను. అంటే అమ్మడానికి కాదు, యాక్చువల్గా తినడానికి ఇంట్లోకి అని. ఈ ఇందాక చూపించాను కదా ఫ్లవర్స్, అవి ఇది. ఈ చిన్న దాని మీద దాటడానికి వంతెన వేశారు. దీంట్లో చిన్న చిన్న చేపలు అయితే ఉన్నాయి. చూస్తుంటే మంచి సరదాగా ఉంటది. ఈ పొలం వెళ్ళి ఖాళీ టైంలో చూస్తుంటే మనకి మనసుకి ఆహ్లాదకరంగా ఉంటుంది. ఇందులోంచి వాటరు చైన్, చైన్ అంటారు మా సైడు. ఆ చైన్లోకి పంపిస్తారన్నమాట ఆ కాలువలోంచి. యాక్చువల్గా ఇప్పుడు హార్వెస్ట్ టైం అంటే ఇంక పంట అయిపోయింది కాబట్టి ఇంక వాటర్ తీసేస్తారు చేలో, ఇంక వాటర్ ఉండదు. నెక్స్ట్ ఇంక కోతకు వచ్చేస్తుందన్నమాట. ఇంకొక టెన్ డేస్ లోపల కోత కోసేస్తారు వరి. ఇప్పుడు మీకు చూపించేది వచ్చేసి మ్యాంగో ట్రీ, అంటే మామిడి పండు చెట్టు. ఇప్పుడు ప్రజెంట్ ఇంకా సీజన్ కాబట్టి కాసింది కాయలు. ఈ కాయల్ని కూడా మీకు చూపిస్తాను. ఇది మ్యాంగో ట్రీ, మామిడి చెట్టు. మీకు కనిపిస్తున్నాయి కదా మామిడికాయలు పిందులు. ఇప్పుడు ప్రజెంట్ కొన్ కొంచెం టైం ఉంది ఇంకా పండడానికి. అవి కొంచెం పెద్ద అయిన తర్వాత పండుతాయి. కొద్దిగా జూమ్ చేసి చూపిస్తున్నాను.
ఆ, కనిపిస్తుంది కదా మ్యా- మ్యాంగో. ఇదే మ్యాంగో అవుతుంది. ఇప్పుడు ప్రజెంట్ అయితే చిన్నదన్నమాట. ఇది బంగినపల్లి జాతికి చెందిన మొక్క. బంగినపల్లి కాయలు అంటారు. చాలా టేస్ట్గా ఉంటాయి ఇది పండిన తర్వాత. పచ్చిది కూడా మనకి టేస్ట్గానే ఉంటుంది. ఇందాక చెప్పాను కదా ఫ్రెండ్స్, పనస చెట్టు చూపిస్తాను, పనస పండు చూపిస్తానని. ఈ చెట్టుని కాసింది. ఆ చెట్టు సరిగ్గా కాయలేదు ఇందాక. ఇదే పనస చెట్టు. పనస పండు కనిపిస్తుంది కదా, కొంచెం దగ్గరగా జూమ్ చేసి చూపిస్తాను. కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, ఇది పనస చెట్టు, పనస పండు. ఆల్మోస్ట్ ఇది పక్వా దశకు చేరుకుంది. ఇంకా కొద్ది రోజులైతే అయిపోతుంది. అరటి చెట్లు, కొబ్బరి మొక్క ఫస్ట్ స్టార్టింగ్ పక్కన ఇలా ఉంటుంది. ఫస్ట్ కొబ్బరి మొక్క పరిచయం ఇది.